ఈ వార్తలు వివిధ సర్వేలు, విశ్లేషణలు పరిశీలించి తెలియజేయటం జరుగుతుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని క్లిష్టమైన నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్న కూటమి అభ్యర్థులు: 1. నగరి నుండి గాలి భానుప్రకాష్. 2. తాడిపత్రి నుండి జేసీ అస్మిత్ రెడ్డి. 3. పలాస నుండి గౌతు శిరీష. 4. అముదాల వలస నుండి కూన రవికుమార్. 5. శ్రీకాకుళం నుండి గోండు శంకర్. 6. చీపురుపల్లి కడా వెంకట్రావు. 7. గాజువాక నుండి పల్లా శ్రీనివాసరావు. 8. యలమంచిలి నుండి సుందరపు విజయకుమార్. 9. కాకినాడ రూరల్ నుండి పంతం వెంకటేశ్వరరావు. 10. పెద్దాపురం నిమ్మకాయల చిన రాజప్ప. 11. కాకినాడ వనమాది వెంకటేశ్వరరావు. 12. రాజానగరం బత్తుల బలరామ కృష్ణ. 13. రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు. 14. భీమవరం పులపర్తి ఆంజనేయులు. 15. గన్నవరం యార్లగడ్డ. 16. గుడివాడ వెనిగాండ్ల రాము. 17. పామర్ల వర్ల కుమార్రాజు. 18. పెనమలూరు బడే ప్రసాద్. 19. విజయవాడ సెంట్రల్ బొండా ఉమా. 20. గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి. 21. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ. 22. ధోన్ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి. 23. తాడిపత్రి జేసీ అష్మిత్ రెడ్డి. 24. పన్యం చరితారెడ్డి. 25. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.